అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని స్థానిక నాగిరెడ్డిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువారం నాడు మండల స్థాయి విద్యారంగ పోటీలను నందలూరు మండల విద్యాశాఖాధికారి ఎల్ నాగయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాఠశాల స్థాయి నుండే విద్యార్థులు విద్యారంగ పోటీల్లో పాల్గొని పోటీతత్వం పెంపొందించుకోవాలని కోరారు. నందలూరు high school head master Sheikh Rauf Basha, Nagireddipalle head master Jayalalitha Kumari మాట్లాడుతూ అంబేద్కర్ జయంతి ముందస్తు వేడుకల్లో భాగంగా UTF ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో విద్యార్థులకు పోటీలు నిర్వహించి బహుమతులు అందజేయడం హర్షణీయమని కొనియాడారు. UTF మండల నాయకులు ముక్కర హరినాథ్, కాకి రమేష్ జోషి, జి కృపానందం, వి సుధాకర్, కె ఆనంద్, ఆర్ఎం చిన్నరెడ్డన్న మాట్లాడుతూ ఈ వ్యాసరచన వక్తృత్వ పోటీలకు మండలంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు 50 మంది పాల్గొనడం అభినందించదగ్గ అంశమని, దీనికి సహకరించిన ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండలంలోని ఉపాధ్యాయులు జంగంశెట్టి చంద్రకుమార్, పగడాల భరత్ కుమార్, సుబ్బలక్ష్మమ్మ, PD Gauri, PET Jagan, junior assistant Shakir Hussain, MRC కార్యాలయపు attender Pulathota Harinath, విద్యార్థులు పాల్గొన్నారు.